జీవము కలిగిన మనిషివి, దేవుని నోట్లోంచి వచ్చిన వాడివి. నీ భక్తి ఒకవేళ సొర చెట్టు కాడ తీసుకెళ్తున్నావేమో, నీ భక్తి భావము సొర చెట్టుతో కలుపుతున్నావేమో, చీ అదో బ్రతుకు అనుకుంటున్నావు. కాదు, నీ బ్రతుకు జీవము కలిగినది బ్రతుకు. దేవా, నా జీవితాన్ని ఎక్కడ తీసుకెళ్ళానో నన్ను క్షమించు దేవా. నీ భక్తి, నీ జీవము, నీ విశ్వాసం. అందుకే అన్నాడు, ఒకే ప్రభు, ఒకే విశ్వాసం, ఒకే పరమ తండ్రి, ఒకే సంఘం, ఒకేసారి ఒకటి ఒకటి ఒకటి. రెండుంటే ఆయన చెప్పును రెండు పొందాలని, మూడుంటే ఆయన చెప్పును మూడు పొందాలని. ఒక్క బాప్తీసం చాలు మనిషికి, మూడు బాప్తీసాలు అవసరం లేదు, రెండు బాప్తీసాలు అవసరం లేదు. నీ బ్రతుకు మారకుండగా నువ్వెన్ని బాప్తీసాలు తీసుకున్నా శుద్ధ వేస్ట్. ఒక్క బాప్తీసం చాలు, ఒక విశ్వాసము చాలు, ఒక ప్రభువు చాలు, ఒక మందిరము చాలు, ఒక ఒక భక్తి భావము చాలు నీ జీవితానికి. భక్తి నీకు తెలియక, భక్తి భావము నీకు ఎరగక పరిగెడుతున్నావు యోనాలాగా. పరిగెడితే ప్రయోజనం అవ్వాలి, పరిగెడితే భాగ్యవంతులు అవ్వాలి, పరిగెడితే ఎప్పుడు వైపు చూసినప్పుడు ఆహా ఆ సంఘములో దీవించబడ్డావని పది మంది నీకు జేజేలు కొట్టాలి. అలా పారిపో, వెళ్ళి దీవించబడు, రక్షింపబడు, ఆశీర్వదింపబడు, రేపు పొద్దున అందరికీ దీవెనకరముగా మారు. అప్పుడు నీ జీవితానికి పరమార్థం అర్థమవుద్ది. అంతేగాని సొర చెట్లా కాదు నీ పరుగు పందాలు. ఉన్నపాటున ప్రభు పాదాల మీద పడి చిన్న ప్రార్థన చేసుకున్నాం. చిన్నగా ఒక్కసారి మోకాళ్ళు వేసి చిన్న ప్రార్థన, దేవా నేను పారి.